పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత మత్తయ్య గారు వ్రాసిన శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యము. భారముచే అలసి అలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి నొసగెదను. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల దేవ, కృపామయుడైన తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అలసి సొలసి ఉన్నటువంటి ప్రజలను దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మీకు వ్యాధి బాధలు, కష్టాలు, సుఖాలు ఏవైనా కానివ్వండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. దివి నుండి భూమికి ఏతించినటువంటి లోకరక్షకుడు మన పాప భారాన్ని తన శిలువపై మోసి మన కోసం రక్త రక్త తర్పణం చిందించినటువంటి ఆ దేవదేవునికి సర్వదా కృతజ్ఞతలు తెలియజేద్దాం. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, విశ్రాంతి పొందుటకు వ్యాధి బాధలను మనము ఆ దేవదేవునికి అంకితం చేసినప్పుడు మన యొక్క కష్టాలు, బాధలు అన్నీ కూడా దేవుడే తీరుస్తాడు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.